అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మల్కా మామిడిపల్లి గ్రామంలో ఆర్డిటి సంస్థ ఆధ్వర్యం నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నాగర్ కర్నూలు సఖీ కేంద్రం నుంచి one stop centre SI Rajitha, Amrabad centre admin P Sunitha, legal counsellor T Saritha, RDT Srinivasulu మరియు గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంట బయట అలుపవిరవంట అనని అనవంట వెలుగులు పూస్తావే మళ్ళీ దారంట. గమపమాగస గమపమాగస గమపమాగ గమపమాగ గమని పాదస గమపమాగస గమపమాగ గమపమాగ గమని పాదస. మధువా మధువా లోకానికి తెలుసా నీ విలువ. మధువా మధువా నీ సహనానికి సరిహద్దులు కలవా. చప్పట్లు పాటకు అనుగుణంగా రావాలి. 1 2. నీ కాటిక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అందులేని నీ శ్రమ, అంచనాల సందమా, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ మధురాలలో ప్రేమకు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ చిరు మెరుపులకి మూలం నువ్వేగా. సా గమ ప మ గ స, గమ ప మ గ స, గమ ప మ గ గమ ప మ గ గమని ప గ స, గమ ప మ గ స, గమ ప మ గ స, గమ ప మ గ గమ ప మ గ గమని ప గ. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ.
మధుమా మధుమా నీ సహనానికి సరిహద్దులు కలవా. వస్తారు. ఈ లోపల ఈడ దోసుకునేటివన్నీ దోసుకొని పోతాడు అది, అవునా? లాస్ట్కి వచ్చి ఎక్కడ అని అడుగుతారు వాళ్ళు, అవునా కదా? మరి ఎందుకు వాళ్ళకి ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి మనం? ఎస్, మనది మనమే చూడాలి, మనది అవునా? పోలీస్ స్టేషన్ లో ఒక గంట చెప్తారు, కానీ ఇంట్లో ఉండేది 24 గంటలు ఉండేది నీవే. కాబట్టి నీవే శక్తి, నీవే యుక్తి, నీవే ముక్తి, అవునా? నీ సమస్యలు నీవే పరిష్కరించుకోవాలి. ఎదుటి వ్యక్తికి తెలియకుండా గుట్టుగా ఉండేటట్టు సంసారాలు చేసుకోవాలి, నడుచుకోవాలని. ఎస్ సార్, అవునా కదా? అట్లనే కాదు, అందరూ మంచిగా ఉంటారు, అందరూ చిన్న చిన్న సమస్యలు ప్రతి ఇంట్లో ఉంటాయి. అది మించినప్పుడు మాత్రమే ఇలాంటివి మనము పరిష్కరించుకోవడం. అబల కాదు సబల. ఆడదంటే అబల కాదు సబల అనేది మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్.
తీసుకుంటున్న నిర్ణయము ఇద్దరు పిల్లల్ని, బాబుని పాపని ఇద్దరిని కూడా అన్ని విషయాలలో అనగా విద్యలో, ఇంటి పనులలో, బయటి పనులలో ఇద్దరిని సమానంగా చూసుకుంటామని, వారి భవిష్యత్తును వారి దేశానికి పనికి వచ్చే విధంగా తీర్చిదిద్దుతామని, అదేవిధంగా గ్రామంలో అందరము ఐకమత్యంగా కలిసి ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.